హాయ్ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎట్లున్నారు? మంచిగున్నారా? మరి చాయ్ తాగిర్రా? తాగుతారు తాగుతారు పొద్దున్న లేస్తారు, మంచిగా సూర్య నమస్కారాలు చేసుకుంటారు, టీ కూడా తాగుతారు తెలుసు. కానీ తాగిందని అడగాలి కదా, అందుకే అడిగిన. సరే, ఇప్పుడు ఈరోజు నిన్నైతే నేను వీడియో తీయలేను. ఈరోజు అయితే కొంచెం జర వీడియో లేట్ అవుతుందని నేను అనుకుంటున్నా. లేట్ అవుతా మరి ముందుగా వస్తుందా తెలియదు. దోస్తులు, అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, my dear friends, lovely friends, అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా వీడియో చూస్తున్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వీడియో చూసి నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ మీ ఆదర అభిమానాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆ శివయ్యను కోరుకుంటున్నాను. శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి మీరందరూ బాగుండాలి, మీలో నేను ఉండాలి. Sneha Patel, welcome to Shivaganga tarot. మీకు తెలిసిందే కదా నేను ఎందుకు Shivaganga tarot తర్వాత చెప్పాను అంటే, ఫస్ట్ మీరు ముందు మీరందరూ బాగుండాలి ఆ శివయ్య ఆశీస్సులతోటి, ఆ తర్వాత మనము. అందుకని చెప్పేసి welcome to Shivaganga tarot. నా పేరు స్నేహ పటేల్, ఓకేనా? సార్ రిలేట్ ఎందుకు సోది పెట్టక అక్క అంటారు. ఈరోజు కంటెంట్ చెప్తాను. అసలు ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఒక పరిచయం నా జీవితం, నా మనసులో అలజడి నాకు మాత్రమేనా, నా పర్సన్కి కూడానా? ఓకేనా? అర్థమైంది కదా కంటెంట్ ఏందో. మళ్ళీ చెప్పన్నా, అసలు ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఒక పరిచయం నా జీవితం, నా మనసులో అలజడి నాకు మాత్రమేనా, నా పర్సన్కి కూడానా? చూద్దామా మరి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్ రీడింగ్ కావాలి. Universe gratitude gratitude universe gratitude చూసే వాళ్ళ ప్రతి యూవర్కి కరెక్ట్ రీడింగ్ రావాలి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ డివైన్ ఇచ్చే మెసేజ్ కానీ గాడ్ ఇచ్చేది ఏదైనా కానీ కరెక్ట్గా ఉండాలి. శివయ్య మిమ్మల్ని నమ్మున వారి ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ రీడింగ్ రావాలి. నమ్మిన వారికి నమ్మని వారికి అందరికీను, నమ్మిన వాళ్ళకి రావాలని మాత్రం చెప్పా, ప్రతి ఒక్కరికి, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఓకేనా అండి? ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీదే అనుకోండి. Thirty or forty percent resonate అయినా మీకు వర్తిస్తుంది అని అనుకోండి, ఓకేనా అండి? పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. నంబర్ అయితే అక్కడ ఉంది, కనిపిస్తుంది కదా మొబైల్ నంబర్. ఓకే, Universe gratitude gratitude universe gratitude. అయ్యో universe gratitude universe gratitude universe gratitude universe gratitude. Shivayya చూసే వాళ్ళ యూఎస్కి ప్రతిదీ కరెక్ట్గా రావాలి. చూసి శివయ్య చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్గా రావాలని కోరుకుంటున్నాను. బాటమ్ ఆఫ్ the deck అండి ఇది, ఓకేనా? ఓకే పెడతా, మీకు కనిపిస్తుంది, సరేనా? సరే, లేట్ ఎందుకు మరి చెప్పాను కదా, మరి కంటెంట్ వీడియో చూద్దాం. Wow, super, excellent. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరో కానీ అదృష్టవంతులు, మస్తు. నిజంగా చెప్తున్నా, ఈ వీడియో చూసేవారు ప్రతి ఒక్కరు చాలా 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 అదృష్టవంతులు. నిజంగా చెప్తున్నా, ఒక్క కార్డ్ తీయగానే మనకి ఎనర్జీస్ అలా టచ్ అయ్యాయి అంతే. అబ్బా ఎంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా వచ్చింది. అంటే అబ్బా ఎంత మంచి పర్సన్, వావ్ సూపర్. ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయా జరంతా? రెండు ముందుకైనా ఓకే సరే. చెప్పాను కదా, అసలు ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఒక పరిచయం నా జీవితం నాకు మాత్రమేనా, నా పర్సన్కి కూడానా? అవును, ఇట్లా జరుగుతుందని మీరు అనుకోలేరు. ఎట్లా? మీ లైఫ్లోకి ఒక పర్సన్ మీకు ప్రపోజ్ చేశారు, అది ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రోజు చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకంటే కొత్త వారు ఎవరైనా చూస్తారు, వారికి అర్థం కాదు. మరి చూసే వాళ్ళకు కూడా అందరికీ అర్థం కావాలి అంటే నేను చెప్పాలి. అయితే ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి మీరు అనుకుంటున్నట్టు ఫ్రెండ్స్కి కావచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవ్గా మారిన వాళ్ళకి కావచ్చు, ఏమంటారు, లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లవ్ మ్యారేజ్ చేసుకున్న చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కావచ్చు, చేసుకుంటా అనుకున్న వారు కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ వాళ్ళకి కానీ, లేదంటే ఫ్యామిలీలో ఉండి కూడా ఏదో సందర్భంలో ఫ్యామిలీ కోసం దూరంగా వెళ్ళి కష్టపడి బ్రతికి ఫ్యామిలీ కోసం ఆలోచించే వారికి కావచ్చు, ఫ్యామిలీలో ఉండి కూడా ఒకరినొకరు రెగ్యులర్గా చూసుకుంటూ అప్పుడప్పుడు బాగానే ఉంటూ మధ్య మధ్యలో గొడవ పడుతూ అప్పుడే చిరాకు, అప్పుడే గొడవలు, అప్పుడే మౌనంగా ఉండడం, ఏది చేసినా తప్పే అని వెతకడాలు, ఫోన్లో బాగానే మాట్లాడడము, ఇంటికి వస్తే గొడవ పెట్టుకోవడాలు, ఇట్లాంటివి జరిగే వారికి. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి విడోస్కి, ఇంకొకటి వచ్చేసి కొంతమంది ఏదో కొన్ని సమస్యల మధ్య విడాకులు తీసుకొని ఇంటి దగ్గర ఉండిపోయిన వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, మ్యారేజ్ జరుగుతుంది. ఆ పెళ్ళి జరగాలని ఎవరైతే కోరుకుంటున్నారో అట్లా సెకండ్ పెళ్ళిళ్ళు అయిన వారికి, జరిగిన వారికి, జరగబోతున్న వారికి ఇందులో ఎక్కువ ఎవరు కనిపిస్తున్నారంటే ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయ్యి ఇట్లా ఏదో విధంగా విడాకులై విడిపోయి ఉన్నవారు మళ్ళీ పెళ్ళి చేసుకున్నవారు, అంటే ఒక వ్యక్తి రెండు ఒక వ్యక్తికే టూ టైమ్స్ మ్యారేజ్ జరిగిన వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు, ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇందులో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది, ఇది కూడా కనిపిస్తుంది మనకి. ఈ టోటల్ ప్రాబ్లమ్స్ మళ్ళీ థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అవ్వడం కూడా జరిగింది. అన్నీ అన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ప్రతి ఒక్కరికి మీరు ఎలా మీ మనసులో ఉన్నవి పర్సన్ గురించి మీరు ఎవరైతే ఆలోచిస్తుంటారో వారి కోసం అని అనుకోండి, ఓకేనా? అదర్ రిలేషన్ ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా మీకు వర్తిస్తుంది. దయచేసి ప్ర మీ విషయాన్ని గట్టిగా మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటేనే ఈ వీడియో మీకు అర్థమవుతుంది, ఓకేనా? స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుంది లేదా అర్థమవుతుంది. నా దగ్గర మీరు థర్టీ వన్ పర్సెంట్ మీకు రిజనెట్ అయితే రీడింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా అది మీ ఇష్టం, నేనేమీ అనను. ఎందుకు చెప్పాలా, మీకు ఇది కరెక్ట్ అయిందంటే మీదే అనుకొని మీరు ఒక భావాలతో ఉండిపోయారంటే ఉండండి, అది మీ ఇష్టం. మీకు నచ్చితే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, లేదంటే ఊరుకోండి. ఎందుకంటే ఎవరిని బలవంతం పెట్టను, అర్థమవుతుందా అండి? ఎందుకంటే మీరు ఈ రీడింగ్ అంటే ఈ వీడియో చూస్తే మీకు కొంచెం మనసుకి ఉల్లాసంగా, ఊరటగా, మీకు హ్యాపీగా నిద్ర రావడము, కొంచెం మనసు బరువు తగ్గిపోవడం లాంటివి జరుగుతుంది అంటే అంతకు మించిన సంతోషం నాకు లేదు. మీరు బాగుండడమే నాకు కావాలి. మీరు బాగుంటే నేను బాగుంటా, మనం అందరం బాగుంటాము. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. కాబట్టి మీరు రీడింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? గింజే ఈ మ్యాటర్ మాత్రం మర్చిపోకుండా వినుర్రి. అయితే ఇది మస్తు సూపర్ వీడియో వచ్చింది ఈరోజు, అస్సలు మిస్ కావద్దు. ఇగో మీ పర్సన్ మీకు ఫాస్ట్లో పరిచయం అంటే ఫస్ట్లో ప్రపోజ్ చేశారు, అయితే లవ్ కావచ్చు, అరేంజ్ కావచ్చు, ప్రతి ఒక్కరు మేల్ ఫీమేల్, అతను కావచ్చు ఆమె కావచ్చు, మస్తు లవ్లో ఉన్నారండి. మస్తు లవ్లో ఉన్నారు, మస్తు ప్రపోజ్ చేశారు, గాఢమైన ప్రేమలు ఉన్నారు, మస్తు ప్రేమించుకుంటారు. మీ పర్సన్కి మీకు అసలు ఇలా జరుగుతుంది అనుకోలేరు. కరెక్టే, ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ మన మీ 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 మనసులోకి మీకు ఒక వ్యక్తి రా వచ్చారు. ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఆమె కావచ్చు అతను కావచ్చు, విపరీతమైన ప్రేమ కురిపించారు. చాలా పొంగిపోయే పొర్లే అంత ప్రేమ అయితే ఉంది, ఊహించలేనంత. అసలు ఇంత ప్రేమ ఎవరికి ఉండదు, అంత ప్రేమ ఉంది. ఓకేనా అండి, అంత ప్రేమ ఉంది. అన్కండిషన్ లవ్ నిజంగా అంటే మీ ప్రేమకు అదు హద్దులు దాటి విపరీతమైన ప్రేమ, అంటే అదుపులేని ప్రేమ, చాలా చాలా విపరీతంగా ప్రేమిస్తున్నారు. ఇగో లవర్స్ కార్డ్ వచ్చింది, ప్రేమ అంటే ఫుల్, ఇగో ప్రపోజల్. ఓకేనా అండి, ఓకే. అయితే అంత ప్రేమ ఉంది మీ పర్సన్కి, కానీ ఆ ప్రేమని విజయవంతంగా విజయం సాధించుకోవాలని మీ పర్సన్ అయితే చాలా విధాలుగా అనుకుంటున్నారు. అందుకోసమే కావచ్చు ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అనిపించింది. అయితే మీ ప్రేమను చూసి కొంతమంది కుళ్ళుబోతులు కుళ్ళుకొని మిమ్మల్ని దూరంగా, కొంతమందికి ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నవాళ్ళు, లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు, ఫ్యామిలీస్లలో కొంచెం మందికి ఇబ్బందులు జరిగే వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఆమె కావచ్చు అతను కావచ్చు, మగవాళ్ళకైనా ఆడవారు పరిచయం అయి ఉన్నారు, ఆడవారికైనా మగవారు పరిచయం అయి ఉన్నారు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంది, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల వీళ్ళు కొంచెం మనసులో బాధపడడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ఎన్ని ఉన్నా కూడా వీళ్ళు ఎంత ఎడ ఎంత ఒక ఎన్ని ఉన్నా ఎడారిలో ఉన్నట్టుగా ఉంది. వీళ్ళు కొంచెం పూర్తిగా బాధపడడం అనేది జరుగుతుంది. వీళ్ళ బా బాధ మామూలు అంతా ఇంత కాదు. వెలుతురున్నప్పటికి కూడా లైట్స్ మొత్తం ఆఫ్ చేసుకొని ఒక క్యాండిల్ పట్టుకొని తిరుగుతున్నట్టుగా, ఎంత వెలుతురు చుట్టూ వెలుతురున్న అంటే ఒక బంగారు కోటలో ఉన్నా కూడా వాళ్ళ మనసు ఒక వెలితిలాగుంది. ఎందుకంటే థర్డ్ పార్టీ ఉంది, లేదని నేను చెప్తలేను, కానీ ఇష్టం లేదు. థర్డ్ పార్టీ అంటే ఇప్పుడు కొంతమందికి రిలేషన్షిప్పే, ఫిజికల్ రిలేషన్షిప్పే ఉండాలని కాదు. థర్డ్ పార్టీ అంటే ఇంట్లో అత్తమామలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మన అక్క చెల్లెలు కావచ్చు, మన అక్క చెల్లెలు కావచ్చు, వాళ్ళ అక్క చెల్లెలు కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, మన గురించి మాట్లాడుకునే వాళ్ళు, ఏ ఒక్క వ్యక్తి అయినా మన గురించి మన మీ ఇద్దరి మధ్యలో ఒక వ్యక్తి మూడో వ్యక్తి ఎంట్రీ ఇచ్చింది అంటే ఆ వ్యక్తి రిలేషన్షిప్లో ఉండాల్సిన అవసరం లేదు. ఎలాంటి వారైనా పర్వాలేదు, హస్బెండ్ తరపున వాళ్ళు కావచ్చు, వైఫ్ తరపున కావచ్చు, ఆమె తరపున కావచ్చు, అతని తరపున కావచ్చు, ఎవరైనా మీకు థర్డ్ పార్టీ అవుతారు. ఇంకా వేరే ఫిజికల్ రిలేషన్షిప్ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎక్కువ ఫిజికల్ రిలేషన్షిప్ అయితే కొంతమందికే కనిపిస్తుంది, అందరికి కనిపిస్తలేదండి. ఓకేనా? ఓకే. అయితే మీరైతే అయితే ఆ థర్డ్ పార్టీ చెప్పిన మాటలు నేర్చుకొని గిట్లా గట్లా అనుకొని మిమ్మల్ని మధ్యలో అనుకొని కొన్ని నిద్రలేని రాత్రులు గడపడం జరిగింది. చాలా చాలా జగులవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, హీ తనను తాను హీల్ చేసుకుంటున్నారు, పేషెన్సీగా ఉంటున్నారు. ఎంతగానో ఎంత అంటే చాలా చాలా పేషెన్సీగా ఉంటున్నారు. అసలు నిజంగా కష్టపడుతున్నారు మీకోసం. ఇంత అంత పరితపించిన ప్రేమ ఉంది కాబట్టి మిమ్మల్ని మర్చిపోలేక ఎవరో పెట్టిన బాధలకు మీరు సఫర్ అవుతున్నారు. ఈ సఫర్ అవుతున్న బంధాన్ని మీ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, మిమ్మల్ని మీ పార్ట్నర్ అర్థం చేసుకోలేదు. ఒకరినొకరు అర్థం చేసుకోకుండా మీ ఇద్దరి మధ్యలో వచ్చిన డిస్టర్బెన్స్ గురించి బాగా థింక్ చేస్తున్నారు. మళ్ళీ అంతే ఆ ప్రేమతో తిరిగి మీ దగ్గరికి రావాలని అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. ఎంత డబ్బులు ఉన్నప్పటికి కూడా తన మనసులో అసలు మీ వైపు చాలా ప్రేమ అనేది అయితే ఉంది. ఎంత డబ్బులున్నా అసలు తనకి నిద్ర పట్టట్లేదు. నిజంగా అసలు ఎన్ని కడుపు నిండా అన్నం తినలేకపోతున్నారు, కంటి నిండా నిద్ర లేకపోతున్నారు. మనసులో మీ గురించి కొత్తగా ప్రేమించుకున్నప్పటికీ కొత్త కొత్త ఆలోచనలు, మనసులో ఏదో తెలియని అలజడి, బుగులు కళల్లోకి రావడము, మనస్ఫూర్తిగా అంటే మీతో ఉండాలని కోరుకోవడము, ఏదో తెలియని అలజడి, సరికొత్త ప్రేమతో మళ్ళీ మీ లైఫ్లోకి అంటే మళ్ళీ అంటే కొంచెం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైతే విపరీతమైన ప్రేమతోటి ఉన్నారు. కొంతమంది ఫ్యామిలీస్లో దగ్గరుండి ఒకరినొకరు చూసుకుంటూ బాధపడే వాళ్ళైతే తిరిగి మళ్ళీ అంతే ముందు మొదట్లో ఎంతగా ప్రేమతో ఉండేవారో, ఇలా జరుగుతుందని అనుకోలేదో, ఎట్లా అనుకోలేరో గట్లనే మళ్ళా ఈ ఈ మళ్ళా గిట్లనే ఈ ఫీలింగ్స్ నాకు మాత్రమేనా నా పార్ట్నర్ కూడా అంటే ఇద్దరికి ఇద్దరికి థర్డ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ ఇద్దరికి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోయి మీరు ఖచ్చితంగా మంచి ప్రేమ బంధంతో మళ్ళీ రావాలని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తారు. మీ నుంచి థర్డ్ పార్టీ రిలేషన్ అయితే మూవ్ ఆన్ అయితే అయిపోతుందండి. ఖచ్చితంగా మూవ్ ఆన్ అయితే ఖచ్చితంగా అయిపోతుంది. థర్డ్ పార్టీ రిలేషన్ త్వరలో వెళ్ళిపోతుంది. ఎప్పుడు వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది, టైం అయితే పడుతుంది. చూడండి, ఒకరినొకరు మీరు కొంతమంది అయితే నేను చెప్తున్నాను మ్యా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. చాలా రోజులుగా విపరీతమైన లవ్ చేసుకొని చిన్ననాటి అంటే వాళ్ళు గ ఎప్పుడో ఎప్పుడో చాలా రోజుల నుంచి ప్రపోజ్ చేసుకొని ప్రేమించుకొని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళన్నీ అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కొంతమంది అయితే చిన్నప్పటి నుంచే నా వారు అని ఫిక్స్ అయిపోయి ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలామంది చాలా విధాలుగా కనిపిస్తున్నారు మనకి. అయితే వీరు కూడా ప్రపోజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళ మనసులో కూడా ఏదైనా మా మనసు భేదాలు వస్తే మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ పర్సన్ మీకు చాలా ప్రేమగా తిరిగి రావాలని అనుకుంటున్నారు. ఇగో మళ్ళీ ప్రేమ కొత్త సరికొత్తతో ప్రేమతో తిరిగి రావాలనుకుంటున్నారు. మళ్ళీ మీకు ప్రపోజల్ అనేది అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ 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 మీరు ఇద్దరు మళ్ళీ కలవబోతున్నారు. ఓకేనా అండి? ఇగో నేను చెప్పాను మ్యారేజెస్లో ఇది పెళ్ళైన వాళ్ళు కనిపిస్తున్నారు అని. ఇగో చూడు గిట్లా వచ్చినాయి కాబట్టి నేను చెప్పిన. కొంతమంది లవ్ మ్యారేజ్ చేసి పెళ్ళి కాబోతున్నవారు, అంటే పెళ్ళి చేసుకోవడానికి ముందస్తులో ఉన్నవారు కనిపిస్తున్నారు. కొంతమంది పెళ్ళి అయిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమంది పెళ్ళి కాబోతున్న వారు కనిపిస్తున్నారు. కొంతమంది విడోస్కి అంటే ఇంటి మీద ఉన్న వాళ్ళకి పెళ్ళి చేసుకోబోతున్న వారు కనిపిస్తున్నారు. కొంతమంది ఏమో విడాకుల ఇంటి దగ్గర ఉన్నవారు ఆల్రెడీ పెళ్ళయి ఉండే ఉంటారు, వాళ్ళకి మళ్ళీ మళ్ళీ పెళ్ళి జరగడం వారు కనిపిస్తున్నారు. కొంతమందికి పెళ్ళి జరిగినా జరగకపోయినా నాలుగు గోద గోడల మధ్యలో పసుపు తాడు కట్టి కూడా వాళ్ళ బంధాన్ని నిలుపుకునే వారు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? ఫుల్ అన్కండిషన్ లవ్ అయితే ఉంది. మీ మీకు మీ పార్ట్నర్కి సూపర్గా ఉంది. మీరేం టెన్షన్ పడద్దు, అస్సలు రంది పడద్దు, దిగులు చెందొద్దు. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి చాలా ప్రేమగా తిరిగి రావాలనుకుంటున్నారు. మీరు ఊహించని రీతిలో ప్రపోజల్ తీసుకోవాలనుకుంటున్నారు. మీరు ఆలోచించేది మీ పార్ట్నర్ ఆలోచించేది ఒక రకంగా ఉంది. ఇన్ని రోజులు మీ ప్రేమను గద్దలాగా ఎత్తుకుపోయిన వారందరూ గొడవలైన మీ ఇద్దరి మధ్యలో ఇదే ప్రేమతోటి ఇంతే ప్రేమతోటి మళ్ళీ కలవాలని మీ బంధం మీ కోరుకుంటున్నారు. మంచి ప్రపోజల్ అవుతుంది, కలుస్తారు. ఇగో హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ అయితే ఉంది. సరే, మరి ఇది ఎన్ని రోజుల వరకు చూద్దాం. అంటే ఇంకా కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏదో కొన్ని సమస్యల వల్ల దూరమై ఉన్న వాళ్ళు, కొంతమంది పెళ్లి చేసుకోబోతున్న వారు ఉంటారు. Universe gratitude, universe gratitude, universe gratitude. పెళ్లి చేసుకునే వారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి, సపరేషన్లో ఉన్న వారికి ఎప్పటికీ మళ్ళీ వాళ్ళు కలుస్తారు. కొంతమంది, అందరికీ కాదు, కొంతమంది. అందరికీ కూడా మంచి టైం ఎప్పుడు వస్తుంది? ప్రతి ఒక్కరికి మంచి టైం అనేది ఎప్పుడు వస్తుంది? టైమింగ్ అనేది ఎప్పుడు ఉంది? ఇంకెంత టైం పడుతుంది?
అది universe gratitude gratitude universe gratitude universe gratitude universe gratitude universe gratitude gratitude. ఓకేనా, చూద్దాం. ఇగో కొంతమందికి ఏమో ఏప్రిల్ మే వరకు కావచ్చు. ఓకేనా, కొంతమందికి అంటే ఏప్రిల్ మే వరకు కొంతమందికి అయితే మ్యారేజ్లు అయితే జరిగిపోతాయండి. పెళ్లి చేసుకోవాలని అయితే ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి జరిగిపోతాయి. డే ఆఫ్ టుమారో కొంతమందికి మ్యారేజ్ జరిగిపోయి నిన్న మొన్న పెళ్ళి జరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు సూపర్ లైఫ్ ఉంది, మస్తు ప్రేమలో మునిగిపోతుంటారు. మీకోసం వెయిట్ చేస్తున్నారంట. అంటే ఇప్పుడు కొంచెం చెప్పాను కదా, నో కాంటాక్ట్, వెయిట్ చేస్తున్నారట. విత్ ఇన్ ఈ మంత్, కొంతమంది ఈ మంత్లో కావచ్చు. ఓకేనా, డిసెంబర్ జనవరి జనవరిలో కూడా కావచ్చు. డిసెంబర్ టు జనవరి అంటే ఈ జనవరి, ఈ ఫిబ్రవరి అయిపోయింది, ఫిబ్రవరి మంత్ కదా, డిసెంబర్ వరకు కావచ్చు, సెప్టెంబర్ ఆగస్టు వరకు కావచ్చు. To nothing to nothing to think to thinking I can't but but thinking thinkings will be in your forever. అంటే మీకు ఎప్పుడు ఫర్ ఎవర్ అంటే ఎప్పటికీ కూడా మీరు తిరుగులేని ప్రేమను, అంటే మీరు ముందట్లో ఎంత ప్రేమనైతే మీ పర్సన్కి కూడా నాకు కూడా అడిగినా గారు కదా, ముందులో ఎంత ప్రేమ ఉందో అంత ప్రేమ మీకు ఎప్పటికీ చూపిస్తాను అని అంటున్నారు. ఫర్ ఎవర్ అని ఎవర్ ఎప్పుడు ఎప్పటికీ కూడాను. ఓకేనా, అది కొంతమందికి ఫిబ్రవరి ఫిబ్రవరి వరకు అర్థమైందండి. ఓకే, ఇప్పటివరకు అంతా చెప్పింది కరెక్టేనా కాదా ఏంజల్ కార్డ్స్ని అడుగుదాం. ఇగో హ్యాపీ ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది అని చెప్పాను బాటమ్ ఆఫ్ the deck. ఇంకో నెక్స్ట్ కార్డ్ వచ్చేసి ఇగోండి. ఇగో మిమ్మల్ని అయితే ఒక సోల్ ఇట్లా ఎట్లా అంటే ఒక మిస్ ఇండియా అనుకుంటున్నారు, రాజు రాణిలాగా అయితే అనుకుంటున్నారు. అందుకే విపరీతమైన ప్రేమ అయితే ఉంది. ఓకేనా, okay. Universe gratitude gratitude universe gratitude universe gratitude universe gratitude. చూసే వాళ్ళ యుఎస్కి కరెక్ట్గా డివైన్ మంచి మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. శివయ్య యూనివర్స్ గ్రాటిట్యూడ్ చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్గా మంచి మెసేజ్ ఇస్తారని కోరుకుంటున్నాను. Universe gratitude gratitude universe gratitude universe gratitude universe gratitude gratitude universe gratitude. Shivayya చూసే వాళ్ళ యూఎస్కి మంచి మెసేజ్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకే, వచ్చిన దాంట్లోనే చూసి చెప్తాను.
ఇయర్ ఫ్రమ్ now అంటే ఇయర్ ఎండింగ్ వరకు కావచ్చు, చెప్పాను కదా. You are ready అంటే మీరు రెడీగా ఉన్నారా? ఓకే. ఇంప్రూవ్మెంట్ హెల్త్, కొంతమందికి హెల్త్ బాగాలేదంటే ఇంప్రూవ్మెంట్ హెల్త్. ఓకేనా? టేక్ యాక్షన్ అంటే యాక్షన్ తీసుకోండి. ఓకేనా? రికవ రికవరీ రికవరీ అవుతారు. బి అబండెన్స్ అంటే బి అబండెన్స్ అంటే మీరు నమ్మకాన్ని కోల్పోయే ఏదో కొంచెం అబండెన్స్గా ఉండండి అని చెప్తున్నా. ఓకేనా? Is true. ఓకేనా? ఏదైనా పాజిటివ్గా తీసుకోండి, is true. ఓకేనా? అర్థమైందా? ఫైనల్గా ఏదైనా పాజిటివ్గా తీసుకోండి, is true చెప్పిందంతా. ఓకే అండి. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ ఎవరైతే గోల్ పెట్టుకున్నారో, ప్రతి ఒక్కరైతే ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ జరగాలి. ఆ శివయ్య ఆశీస్సులతోటి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. ఖచ్చితంగా మీరు అనుకుంటున్నట్టు మీకు అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఆరోగ్యంగా ఉండాలి, అనుకున్న పనుల్లో సక్సెస్ ఉండాలి, జాబ్ రావాలనుకున్న వారికి ఖచ్చితంగా జాబ్ రావాలి, వాళ్ళ కెరియర్ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.